ఒక రకంగా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటైందని చెప్పాలి. మోడీ హ్యాపీ ఒక రకంగా వీళ్ళందరూ సపోర్ట్ ఇచ్చినందుకు. ఎందుకంటే కీలకమైన నాయకులు బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్, ఏపీ కాబోయే ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు, వీళ్ళ కనుక లేకపోతే కేంద్రంలో మోడీ అధికారంలోకి రావడం కలలో మాట అనేది. ముందుగానే వీరితో పొత్తు పెట్టుకుని ఎన్నికలకి వెళ్ళారు, ఎన్నికలు విజయం దక్కించుకున్నారు. దీంతో వీళ్ళిద్దరూ కూడా మోడీకే జై కొట్టారు, ఆయన్ని పీఠాన్ని ఎక్కిచ్చేశారు. ఆయన్ని ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి, మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రి కావడానికి వీళ్లే కారణం అనేది. అయితే ఇందులో ప్రధానంగా రెండు చిక్కులు కనిపిస్తున్నాయి. ఒకటి ఏంటి అంటే ఆయన హ్యాపీ, కానీ అంత సపోర్ట్ చేసినందుకు ఏపీకి సంబంధించి ఎటువంటి ఒప్పందం కుదుర్చుకోలేదు, ఏమీ కోరలేదు అనేది. కనకమేడల రవీంద్ర కుమార్ లాంటి వాళ్ళు చెప్పింది చూస్తూ ఉంటే వాస్తవాన్ని, మేమేం కోరకుండానే పొత్తు పెట్టుకున్నాం, ఏం కోరకుండానే చేరిపోయాం అనేది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటి అంటే కేంద్రం నుంచి ఏపీకి రావాల్సినవి చాలానే ఉన్నాయి. పోలవరం నిధుల నుంచి అమరావతి సొమ్ముల వరకు, ముఖ్యంగా ప్రత్యేక హోదా వరకు కూడా ఏపీకి కేంద్రం నుంచి రావాల్సి ఉంది. వీటిని అడుగుతారు అని చెప్పి Chandrababu మీద ఆశలు ఉన్నాయి. అయితే వాటిని ఆయన ప్రస్తావించకుండానే మోడీకి మద్దతు ప్రకటించడంతో ఇప్పుడు వాటి పరిస్థితి ఏంటి అనే చర్చ అయితే నడుస్తుంది. ఇక్కడ రెండు చిక్కులు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి ఏంటంటే ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తే ఇదే కూటమిలో ఉన్న బీహార్కి కూడా వాళ్ళు అడుగుతారు, ఆరు ఆరు అంటూ ఉన్నారు, ముందే బాధితుల జాబితాలో మేము ఉన్నాము, ప్రత్యేక హోదా ఇస్తే మాకు కూడా ఇవ్వాలి అనేది ఖచ్చితంగా ఇచ్చే అవకాశం ఉన్నది. ఏపీకి ఇస్తే బీహార్కి ఇవ్వాలి. ఈ రెండు రాష్ట్రాలకి ఇస్తే మోడీ సొంత రాష్ట్రం గుజరాత్కి దెబ్బపడిపోద్ది ఖచ్చితంగా. ఈ విషయాన్ని ముందుకే అసలు పైకి తీసుకురాకూడదు, మాట్లాడకూడదు అని చెప్పి బీజేపీ చాలా సైలెంట్గా ఉందట. ఇక రెండో విషయం ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే పోలవరం, ఇది ఇంకా వడివడిగా పూర్తవుతుంది, ఖచ్చితంగా 5 ఏళ్లలో పూర్తి చేయాలి. అలాగే మొదటి నుంచి కూడా ఒడిశా ప్రభుత్వం పోలవరం మీద కన్నెర చేస్తుంది. సుప్రీంకోర్టులో కేసులు కూడా ఉన్నాయి. గతంలో తెలంగాణ కూడా కేసులు వేసినా అది వెనక్కి తీసుకునే అవకాశం ఉంది. కానీ ఒడిశాలో ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఏర్పడుతుంది కాబట్టి అక్కడి గత ప్రభుత్వం వేసిన కేసులు వెనక్కి తీసుకుంటే బీజేపీకి పెద్ద మైనస్ అవుద్ది. దీంతో పోలవరం విషయంలోనూ కేంద్రం చిక్కులు పెట్టే సూచనలు ఉన్నాయనేది. దీంతో ఈ రెండు సమస్యలు కూడా బాబుకి ఇబ్బందికరంగా మారుతాయా చూడాలి.